Crime counter News, ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Welcome to the Crime Counter News India channel. Mancherial జిల్లా తాండూరు మండలం మాదారం టౌన్షిప్ లో డెబ్బై ఏడవ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వార్షికోత్సవాల సందర్భంగా జెండా ఆవిష్కరించిన బయ్యి మొగలి ఏఐటి యూసీ గోలేటి బ్రాంచ్ ఉపాధ్యక్షులు. భూస్వామి నైజాం పాలనకు వ్యతిరేకంగా వెట్టి చాకరీ నుండి విముక్తి కోసం సాగిన పోరాటంలో రావి నారాయణ రెడ్డి, బద్దం ఎల్లారెడ్డి, ఆరుట్ల కమలాదేవి, మెయినుద్దీన్ ఎంతో మంది అమరులయ్యారని, రజాకారుల పాలనను అంతం చేయడానికి నాలుగు వేల ఐదు వందల మంది అమరులయ్యారని, మూడు వేల గ్రామాల్లో విముక్తి జరిగిందని, పదివేల ఎకరాలకు భూమిని ప్రజలకు పంచిపెట్టడం జరిగిందని, బాంచండోరా అనే వారితోటి బాంధకులు పట్టించిన కమ్యూనిస్టు నాయకత్వంలో జరిగినదని, ఎంతో మంది ముందుకొచ్చి ఉద్యమంలో చేరారని, రాష్ట్ర ప్రభుత్వం సాయుధ రైతాంగ పోరాట చరిత్రను భవిష్యత్ తరాలకు అందించాలని, అందులో భాగంగా పాఠ్య పుస్తకాలు చేర్చాలని, పోరాట యోధులకు పెన్షన్లు మంజూరు చేయకపోవడం బాధాకరమని, అమరుల త్యాగాలను గుర్తించకుండా బీజేపీ మతం రంగు పూలమాలని చూడటం శోచనీయమని, సాయుధ పోరాటానికి సంబంధం లేకుండా మతపరమైన పోరాటంగా మాట్లాడడం దెయ్యాల వేదాలు వలించినట్లుగా ఉందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మలిశెట్టి సత్యనారాయణ, సిపిఐ మండల సహాయ కార్యదర్శి పట్టి శంకర్, సిపిఐ మాదారం టౌన్షిప్ కార్యదర్శి సముద్రాల ఆనంద్, ఏఐటియుసి నాయకులు గద్దె శివరావు, గుండేటి రామచంద్రరావు, ముత్తినేని శంకర్, సిపిఐ మండల కార్యవర్గ సభ్యుడు ఎడ్ల గోపాల్ తదితరులు పాల్గొన్నారు.
ఇది సిపిఐకి ఆయా తెలంగాణ సాయుధ సంబంధం లేదు, ప్రజలకు నైజాం ప్రభుత్వానికి జరిగింది అన్నట్టు చిత్రీకరిస్తుంది. కాబట్టి అది తప్పు విధానం. అది కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం జరిగిన వాటి వాస్తవము. అది కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో జరిగింది. సరే, ఈ ఒక నిమిషం భయన్న గారు మాట్లాడుతున్నారు.
తెలంగాణ అమరవీరులు డెబ్బై ఏడవది వారోత్సవాలు మరి తెలంగాణ సాయుధ పోరాటం విషయంలో, మరి అదేవిధంగా తెలంగాణ అమరవీరులకు, అదేవిధంగా చాకలి ఐలమ్మ గారికి, మరి ఎంతోమంది ఈ తెలంగాణ గురించి పోరాటం చేసి కొన్ని వేల మంది చనిపోవడం జరిగింది. వాళ్ళందరి జ్ఞాపకార్థం ఈరోజు వాళ్ళ పేర్లను మనం జ్ఞాపకం చేసుకుంటూ ఈ వారోత్సవాలు వారం రోజులు జరపాలని పైనుంచి మా హైకమాండ్ చెప్పడం జరిగింది. దానికి ఈరోజు మనం వారోత్సవాల ప్రకారంగా ఈ అమరవీరులందరికీ మనము జోహార్ తెలుపుతూ నాకు ఈ సమయం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరు అందరికీ నమస్కారం.
జోహార్ అమరవీరులకు.